తీయండి లూకా సువార్త. ఇందాక అడవిలో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఒక మాట బయలుపరిచారు, అది మీకు తెలియజేస్తాను. లూకా సువార్త 2వ అధ్యాయం 36, 37, 38.
మరియు ఆషేరు గోత్రికురాలు ఫనుయేలు కుమార్తెనైన అన్న అను ఒక ప్రవక్త ఉండెను.
ఎవరంటండి ఈవిడ? ఒక్క ప్రవక్త, హన్నా కాదు, అన్న. ఓకే.
ఆమె కన్యత్వము మొదలు 7 ఏళ్ళు పెనిమిటితో
సంసారము చేసి బహుకాలము గడిచినదే 84 సంవత్సరాలు విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలో రేయింబగులు సేవ చేయుచూ ఉండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడెను. చాలండి, అందరు నా వైపు చూడండి. హల్లెలూయా. దేవుడు దీని గురించి బయలుపరిచినప్పుడు నేను ఎంత సంతోషించానో తెలుసా అండి. ఎవరో ఒక ఆవిడ దేవుని కోసం తను తాను ప్రతిష్ఠించుకుంటే, దేవుని కోసం తను నిలబడితే, దేవుని సన్నిధిలో యేసయ్య కోసం వెయిట్ చేయటం వల్ల లూకా సువార్త అనే చాప్టర్లో తనకు ఒక పేరు ఇచ్చాడండి దేవుడు. ఆమేన్. చరిత్ర బతుకులు రాసిన బైబిల్లో తనకంటూ ఒక పేర వచ్చేసింది. అంటే ఒక అన్న అనే ఒక ప్రవక్తి దేవుని కోసం దేవుని సన్నిధిలో ఉపవసించి దేవుని సన్నిధిలో నిలబడిన ఒక వ్యక్తికి దేవుడు అవకాశాలు ఇస్తున్నారు. ఆమేన్. ఎలాంటి అవకాశాలంటే స్వయంగా యేసు క్రీస్తు వారినే దగ్గరుండి ఎత్తుకొని ముద్దులాడింది. ఆమేన్. ఎవరికి లేని ధన్యత ఎవరికి వస్తుంది అంటే, అందరికీ లేని ధన్యత కొందరికి ఎలా వస్తుంది అంటే దేవుని సన్నిధిలో కూర్చున్న వాళ్ళకే, దేవునితో ఏకమై ఉన్న వాళ్ళకే. దేవుని సన్నిధిలో మీరు గమనించండి, బైబిల్లో ఆవిడ గురించి చెప్పింది కొంచెమే, ఆవిడ దేవుని సన్నిధిలో ఉంది అని చెప్పింది కొంచెమే. కానీ ఈ లోకంలో ఆవిడ చేసింది ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో అనేకమైన సంవత్సరాలు దేవుని సన్నిధిలో ఉపవసించి ప్రార్థన చేసిందంటే. ఈ లోకంలో ఆవిడ నేర్చుకుంది ఏంటంటే దేవుడితో మాట్లాడటం. ఈ లోకంలో ఆవిడ నేర్చుకుంది ఏంటంటే ఎవరికి కనబడకపోయినా దేవుడికి కనబడాలని. ఆమేన్. గట్టిగా చెప్పొచ్చుగా. ఈ లోకములో మనుషులకి కనపడకుండా అధికంగా దేవుడికి కనబడే వారికి వాళ్ళని దేవుడు పరలోకంలో గొప్పగా చేస్తాడండి. ఈ లోకంలో ఆవిడకి ఎవరూ లేరు, ఈ లోకంలో ఆవిడని ఎవరు అర్థం చేసుకోరు, కానీ పరలోకపు తండ్రి ఈ లోకంలో ప్రత్యేకంగా దీవించారు. ఆమేన్.
ఆవిడ ఉన్నంతకాలం దేవుని సన్నిధిలో చేస్తున్న పని ఏంటంటే, ఎప్పుడు కూడా తన కన్యత్వం మొదలుకొని ఎన్ని సంవత్సరాలు? 7 సంవత్సరాలు భర్తతో సంసారం చేసి, మరి భర్త ఉన్నాడో లేదో మనకు తెలియదు కానీ ఆ విధవరాలు అన్నాడు కాబట్టి చనిపోయాడు. తర్వాత వివాహం చేసుకోకుండా సంపూర్ణంగా దేవుని కోసం నిలబడి పూర్తిగా దేవుని మీద ఆనుకుని ఉపవాసాలు చేస్తూ బ్రతికిందండి. ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి శరీరానికి కామ కోద మదమత్సరం ఉంటుందనే మాట వాస్తవమా కాదా? అవునండి. కానీ తన జీవితాన్ని పూర్తిగా దేవుని బలిపీఠం మీద పెట్టేసేసిందండి. ఆమేన్. దేవుని బలిపీఠం మీద పెట్టేసింది. తన జీవితంలో తనకు గుర్తుంది ఏంటంటే, నా జీవితాన్ని ప్రాణార్పణముగా దేవుని బలిపీఠం మీద పెట్టేయాలి. బ్రతికినంతకాలం ఉపవాసించి దేవుని సన్నిధిలో ఉండాలి. ఏమండి, దేవుడితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి దేవుడితో మాట్లాడితే దేవుడు తన ప్రవక్త చేసేసాడు. ఆమేన్. దేవునితో ఏకమై దేవునిలో నిలబడితే బైబిల్ అని ఒక చాప్టర్ ఇచ్చేశాడు దేవుడు. కొంచెం తన గురించి క్లారిటీ ఇచ్చాడు దేవుడు. ఈరోజు నేను ఆవిడ గురించి మీకు చెప్తున్నాను. నేను ఈ లోకంలో దేవుని సన్నిధిలో మనం ఉండగలిగితే పరలోకంలో గొప్ప స్థాయి ఉంటుంది. ఆమేన్. ఏంటండి వాళ్ళ యొక్క తీర్మానాలు ఏంటండి అవి? దేవుని కోసం వాళ్ళ జీవితాలనే బలిపీఠం మీదగా ప్రాణార్పణగా పోసేశారండి. 4 సంవత్సరాల ఉపవాసం అండి. అయ్యా కొంచెం అన్నం తినండి, అపవాదిలాగా ప్రవర్తించ మాకు, వెళ్ళిపోయేవాడు అలాగ చెప్పి కొంచెం అన్నం తినచ్చు, వద్దు. ఆ తీర్మానానికి దేవుడు షాక్ అయిపోతున్నాడండి. పరలోకంలో ఉండి ప్రభు చప్పట్లు కొట్టాలి మన కోసం. హల్లెలూయా. అసలు ఏ మనుషులండి వాళ్ళు? ఏంటి ఆ దేవుని కోసం ఆ తీర్మానాలు ఏంటి? దేవుని కోసం పూర్తిగా ఇక అట్లా ఒబే అయిపోయారు దేవుడికి. 4 సంవత్సరాల ఉపవాసం అండి. ఎందుకయ్యా అంటే భారతదేశం గ్లోబ్ తీసుకొని, ఆ గుండ్రటి గ్లోబ్ తీసుకొని హృదయానికి హత్తుకొని ఏడ్చి ఏడ్చి ఏడ్చి, నా దేశాన్ని అప్పచెప్పు, నా దేశం పరలోకం రావాలి, నా దేశం పరలోకం రావాలి, పరలోకం రావాలని ఆ గ్లోబ్ అంతా తడిసేదాకా ఏడ్చి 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 అది తడిస్తేనే ప్రార్థన ఆపేవాడట. అలాంటి ఉద్యమం మనలో రగులుకొనును గాక. గట్టి చెప్పండి. ఏదో సింపుల్గా మనం ఎందుకు ఉండాలండి? ప్రభుని నమ్మాం, ఒకప్పుడు అపవాది చెప్పినట్టు విన్నాం, అపవాది ఎలా నడిపిస్తే అలా నడిచాం.
ఎట్లా పడితే అలా నడిచామండి, ఇష్టం వచ్చినట్టు బ్రతికాం. వాడు చిన్న ఆలోచనిస్తే దాన్ని కొనసాగించాం. ఇది చెయ్యి అంటే చేసాం, అలా అరువు అంటే అరిచాం, ఇలా కొట్టు అంటే కొట్టాం, ఇలా బ్రతకమంటే బ్రతికాం. ఈరోజు ప్రభు కోసం బ్రతకటానికి వచ్చాం. ఆమేన్. మరి ఈరోజు ప్రభు కోసం రోషంగా బ్రతకకుండా అదే కంటిన్యూ చేస్తే, లోకమే కంటిన్యూ చేస్తే పరలోకం బాధపడుద్ది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ప్రభు దుఃఖపడుతున్నాడు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈరోజు నేను చెప్తున్నాను, ఒకప్పుడు వాళ్ళు ఆవిడ కానీ ఎప్పుడు ప్రార్థనలో నిలబడలేదు, ప్రార్థనకు రాలేదు. ఈరోజు నేను చెప్తున్నానండి, ఆవిడ దేవుని సన్నిధిలో నిలబడి దైవ సేవకులకి లేకపోతే మన అందరికీ ఈరోజు ఒక సన్నిధి దేవుని మాటలు మాట్లాడటానికి ఒక అవకాశం ఆవిడ ద్వారా కలిగింది కాబట్టి చెప్తున్నాను, దేవుడు ఆవిడకి స్వాస్థ్యమును అనుగ్రహించుగాక. హల్లెలూయా. గుర్తుపెట్టుకో అమ్మ, దేవునికి స్వాస్థ్యాన్ని అనుగ్రహిస్తున్నాడు. మామూలు స్వాస్థ్యం కాదు అది. హల్లెలూయా. ఆడవారికి స్వాస్థ్యం ఇస్తాడా దేవుడు? మనుషులు ఇస్తారా స్వాస్థ్యాలు? ఏమిస్తారు? ఆడవాళ్ళకి స్వాస్థ్యాలు వస్తాయా? బహుమానాలు వస్తాయా? అందరు పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి ఏం తెలియట్లా, ఇంకా పంపించలేదు ఎవరిని, పంపించిన వాళ్ళకి తెలిసిద్ది. అవునా? ఏ అర్థం కాలేదా? పంపించలేదు ఇంకా పిల్లల్ని, అందరూ చిన్నపిల్లలేగా. ఆడపిల్లలకి బహుమానాలు పంపిస్తారు, మరి మగ పిల్లలకి స్వాస్థ్యాలు ఇస్తారు. అదే స్వాస్థ్యాలండి, అవునా కాదా? ఇప్పుడు నేను మీకు చెప్పే అద్భుతమైన మాట ఏంటి తెలుసా? స్వాస్థ్యము ఆడవారికి ఎవరు, కానీ బైబిల్లో ఒక ఆడవాళ్ళు వచ్చి, ఒక అమ్మాయి వచ్చి, కొంతమంది అట్లా వచ్చి, అందులో ఒక అమ్మాయి, మాకు కూడా స్వాస్థ్యాలు కావాలి, మేము దేవుని సన్నిధిలోనే ఉంటున్నాం. ఆమేన్. ఏంటంట? మేము దేవుని సన్నిధిలో ఉంటున్నామండి, మేము దేవుని కోసం నిలబడుతున్నామండి, నువ్వు వెళ్ళి దేవుణ్ణి అడుగు మోషే అని చెప్తే, ఈ మోషే వచ్చి, ప్రభా అమ్మాయి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు ఏంటి ప్రభా అంటే, సర్లే వాళ్ళ వరకు ఇచ్చేయి. చెప్పండి, రెండు చేతులు తెచ్చుకున్న వాళ్ళు చెప్పొచ్చండి. ఏంటి? మగవాళ్ళకి స్వాస్థ్యాన్ని దేవుడు ఇచ్చాడు, కానీ ఆ వాళ్ళు వచ్చేసి మేము దేవుని సన్నిధిలో ఉన్నామండి, మేము దేవుని సన్నిధిలో కొనసాగించబడుతున్నామండి, మాకు కూడా స్వాస్థ్యం కావాలంటే దేవుడు యాక్సెప్ట్ చేయించాడండి. ఆమేన్. దేవుడు ఆమెను యాక్సెప్ట్ చేయను గాక, చేశాడు. హల్లెలూయా. స్వాస్థ్యమే లేని చోట స్వాస్థ్యాన్ని పుట్టించుగాక. హల్లెలూయా. మామూలు కూడదు దేవుడు పుట్టిస్తే. సొక్కలే అనండి, దిక్కులే.
హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. నువ్వు దేవుని కోసం నమ్మకంగా ఉండమ్మా, దేవుని కోసం నిలబడు, అందరిని దేవుడు నీ కాళ్ళ దగ్గర తీసుకొస్తాడు. నిజమే, దీంట్లో ఏమాత్రం సందేహమే లేదు. దేవుని కోసం నిలబడేవాళ్ళు కావాలండి. అది వయసుతో సంబంధం లేదు. 84 సంవత్సరాలు ఆవిడకి దేవుని మందిరాన్ని పట్టుకొని ఉంది. ఆమేన్. అసలు అబ్రహాం కేడిఎస్ గారు అనే ఆ వ్యక్తి 4 సంవత్సరాలు ఉపవాసం, ఉపవాసం, ఉపవాసం. అలాంటి తీవ్రత కలిగిన ప్రార్థనలు మనం చేయాలండి. కసితో దేవుని కోసం మనం ఏదైనా అడిగామనుకో, మనం ఏం చేస్తాం తెలుసా? మనం జరిగిందనుకో, నా దేవుడు అద్భుతం చేశాడని 4 చుక్కలు ఏడిచి అబ్బా అద్భుతం అని చెప్తావు. కానీ అద్భుతం జరగలేదా, నువ్వెవరో కూడా తెలియదు నాకు. ఎవరు? దేవుడిని. అసలు నువ్వెవరో కూడా, ఛీ ఎంత చేసా అంత చేసా, కానీ దేవుడు నాకేమి చేయలే. అలా కాదండి.